హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏంటబ్బా జాంకాయలతో వచ్చింది అనుకుంటున్నారా? జాంకాయలు ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. అందరూ తినండి, ఆరోగ్యంగా ఉండండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం చూసే వాళ్ళందరూ ఎంతమంది చూస్తున్నారు అంతమంది తినండి ఫ్రెండ్స్. ఒక యాపిల్ కాయ బదులు ఒక జాంకాయ తింటే మంచిది అనమాట. మాకు వచ్చేసి 2 చెట్లు 3 ఉన్నాయి, పిల్లలకి ఇచ్చారు అవి. అప్పుడు పెట్టినాయి అనమాట. 10 సంవత్సరాలు అవుతుంది ఆ చెట్లు పెట్టి. అసలు నిత్యం కాయలు అయిపోతే వస్తానే ఉంటాయి, కాయలు అయిపోతే వస్తానే ఉంటాయి ఫ్రెండ్స్. మేము మాత్రం రోజు కోసి పెడతాను అనమాట జాంకాయలు. అదీగాక పిల్లలు వస్తారు ఫ్రెండ్స్ ఇంటి ముందర ఆడుకోవటానికి, వాళ్ళకి కాడ నేను కోసుకోమని చెబుతాను. అసలు ఉడతలు చిలకలు ఇంకా రకానికి ఒక పెట్టొచ్చి తింటాయి అనమాట, కోతులతో శుద్ధ అనమాట. ఆరోగ్యానికి మంచిది, అందరూ తినండి జాంకాయి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం ఫ్రెండ్స్. మీ ఆరోగ్యం కోరుకునేదాన్ని నేను. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ జాంకాయ తినండి, ఆరోగ్యంగా ఉండండి. బాయ్.